అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని వచ్చినాయి, శాంపిల్స్ ఎన్ని పెట్టారు, అసలు మార్కెట్ ధరలు పొజిషన్ ఏంటి, ఏ రకాలకి డిమాండ్ ఉంది, ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి అనేది తెలుసుకుందాం. ముందుగా డేట్ చూద్దామండి, కన్ఫ్యూజ్ కాకుండా. డేట్ చూసుకుంటే ఆగస్టు 22, 2025, ఈరోజు శుక్రవారం. బయట ఇతర ప్రాంతాల నుండి దగ్గర దగ్గరగా 16,600 అంటే 17,000 దాకా రావడం జరిగింది. మిర్చి శాంపిల్స్కి సంబంధించి ఏదైనా 50,000 పైన అమ్మకాలకైతే పెడతాం జరిగిందండి. ఎంత కొంత స్టాకులు ఉన్నాయి. సరే, ఇవాళ మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది, ఏ రకానికి అనేది వీడియోలో తెలుసుకుందాం పూర్తిగా. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పటిలాగా రైతు సోదరులకి వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మార్కెట్ కొంచెం అప్డేట్ ఇవ్వటం మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా డైరెక్ట్గా మార్కెట్ ధరలకు వెళ్దాం. ముందు తేజ మార్కెట్ చూద్దామండి. తేజ మార్కెట్లో మార్కెట్ ధరలు అయితే నేను చూసిన ప్రకారం 150 రూపాయల వరకు జరిగిందండి. అంటే 15,000. అంతగా సూపర్ క్వాలిటీలు అయితే లేవండి. ఎప్పుడైతే మార్కెట్ ఏ రోజుకు ఆ రోజు కొద్దో గొప్ప పెరుక్కుంటా అయితే వెళ్తుంది. ప్రజెంట్ నేను చూసిన మార్కెట్ అంటే సూపర్ క్వాలిటీ లేవు, కానీ 15,000 రూపాయలు మాత్రం అక్కడక్కడ జరిగినాయండి. ఏదన్నా సూపర్ క్వాలిటీలు ఎక్సలెంట్ ఏదైనా ఉన్నా రూపాయి 2 రూపాయలు పెరిగే అవకాశం ఉన్నా పెరిగినా మీకు ఎమ్మటే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే మార్కెట్ కొద్ది గొప్ప పెరుక్కుంటూ వెళ్తుందో పూర్తిగా క్వాలిటీ ఉన్న మిర్చిని మార్కెట్లో తగ్గించారండి. మార్కెట్ అయితే బాగానే ఉంది, కానీ ఇవి కూడా 12,000 కాడి నుంచి మొదలై మీడియం రకాలు 15,000 దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. ఇంకా తర్వాత రకాలు కొంచెం సేల్స్ పరంగా, అమ్మకాల పరంగా, కొనటం పరంగా సీడ్ రకాలకు సంబంధించి కర్నూలు డీడీ అండి. కర్నూలు డీడీ మార్కెట్లో వాళ్ళు పెద్దగా లేకపోయినా క్వాలిటీ ఉన్న మిర్చి వ్యాపారస్తులు అడుగుతున్నారండి. డీలక్స్ క్వాలిటీలు ఉంటే మార్కెట్లో పెట్టండి అంటే, ఎందుకంటే మార్కెట్ ఎప్పుడైతే టైట్ అయిందో అమ్మకాలకి పెడతలేదు. దాంతో శుక్రవారం కూడా కొంతమంది ఒక్కొక్క మార్కెట్ బాగున్నప్పుడు కూడా అమ్మకాలు బాగుండదండి, సేల్స్ కూడా. కొంతమంది సరుకులు మార్కెట్ పెరగడం వల్ల సరుకులు తక్కువ పెడుతున్నారు. 14,500 డీలక్స్లు జరుగుతున్నాయండి. సూపర్ అయితే లేదు, కానీ డీలక్స్ సూపర్ అయితే అక్కడి నుంచి పెరిగే అవకాశం ఉంది కూడా. 341 కూడా అటు 12,000 కాడి నుంచి మీడియం రకాలు డీలక్స్ మార్కెట్ చూసుకుంటే 15 నుంచి 15,500 జరుగుతుంది. అదే నెంబర్ 5 కూడా అటు 12,000 కాడి నుంచి మొదలై 15,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. ఇంకా బ్యాడిగి రకాలు కూడా డిమాండ్గానే ఉందండి. సేల్స్ పరంగా క్వాలిటీ ఉండాలి కానీ సేల్స్ పరంగా కూడా అటు 355 బ్యాడ్కి, సింజెంటా బ్యాడ్కి 5531, 2043 కూడా. కాకపోతే మార్కెట్ మొత్తంలో కూడా ఎప్పుడైతే మార్కెట్ కొద్ది గొప్ప రేట్లు విస్తృతం ఉండేయో మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతల్లా. మార్కెట్ చూసుకుంటే స్టడీ మార్కెట్ అయినా బ్యాడ్గీలు కూడా ఇవి కూడా అటు 11,000, 11,500 మీడియం కాడి నుంచి 14,000, 14,500 దాకా జరుగుతున్నాయండి. 355 బ్యాడ్కి, సింజెంటా బ్యాడ్కి, 2043 క్వాలిటీలు ఉంటే 14,500 పైన ఉండే. కానీ ఆ క్వాలిటీలు మార్కెట్లో లేవు. ఎక్కువగా బిఎఫ్ రకాలు, సిఎఫ్ రకాలు కూడా సేల్స్ పరంగా అన్ని రకాలకి ఇంతకుముందు సిఎఫ్ బిఎఫ్లు పెద్దగా మార్కెట్లో అడిగేవాళ్ళు కాదు, వాటికి కూడా సేల్స్ పరంగా బాగానే ఉంది. మార్కెట్ ధరలలో కూడా కొద్దిగా కదలిక వచ్చింది కాబట్టి కదలిక రావటం వల్ల కొంతమంది రైతు వ్యాపారస్తులు కానీ రైతు సోదరులు కానీ ఇంకా పెరిగిద్దామని చెప్పేసి ఆపుకోవటం కూడా జరుగుతుంది. ఇది తర్వాత 334 కూడా మంచి డిమాండ్గా అయితే ఉందండి. అటు 11,000 కానించి మీడియం రకాలు మొదలై డీలక్స్లు 15,000 దాకా జరుగుతున్నాయి. బంగారం కూడా 14,000, 14,500 బుల్లెట్ కానీ బంగారం కానీ 14,000 ఎక్కువగా జరుగుతున్నాయి డీలక్స్లు. బుల్లెట్ అయితే 14,500. ఇవి కూడా 11,000 కానించి బంగారం కానీ బుల్లెట్ కానీ. రోమీ 26 కూడా సేల్స్ పరంగా బాగుందండి మార్కెట్లో. మొన్న అంతకుముందు కొంతమంది రైతులు కామెంట్ పెట్టారండి, 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు అన్నారంటే 45, 46 ఎక్కువగా జరుగుతున్నాయండి క్వాలిటీ ఉన్న మిర్చి రోమీ 26 అటు 11,000 కానించి. షార్క్ కూడా 13,500, క్వాలిటీ ఉంటే సన్న కత్తి అయితే 13,600, 700 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి షార్కులు కూడా. ఏది ఏమైనా ఏమనుకున్నా మార్కెట్లో కొద్దిగా మార్కెట్ పెరిగింది కాబట్టి రైతులు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నేనైతే అమ్ముకోమని వద్దని చెప్పను, కానీ మొన్నటిదాకా మార్కెట్ లేదు, కొద్దిగా మార్కెట్ మూవ్మెంట్ వచ్చింది కాబట్టి ఆలోచించి రైతు సోదరులు మీరు నిర్ణయం తీసుకోవడం మీ మీద ఆధారపడి అయితే ఉంది. తర్వాత 273 కూడా క్వాలిటీ ఉంటే 13,800 కాంచి 14,000 దాకా అడుగుతున్నారండి. ఎక్కువగా అయితే 13 నుంచి 13,500 జరుగుతున్నాయి డీలక్స్లో. సూపర్ అయితే చెప్పేది ఏముంది గుంటూరు మార్కెట్ సంగతి, 200-300 పెచ్చు రేట్లు ఒక్కొక్క లాట్కి అవసరమైతే పెట్టాల్సి కూడా వస్తుంది. ఎందుకంటే మార్కెట్ గుర్తుపెట్టుకొని మనం మార్కెట్ జరుగుతున్న విధానం పరిస్థితులను బట్టి 200-300 కూడా పిచ్చి రేట్లు పడే అవకాశం ఉంటుంది ఏ రకానికైనా కానీ. అది నాటు రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, బ్యాడిగ రకాలు కావచ్చు, ఏదైనా. ఇంకా మనకి ఎల్లో మిర్చి కూడా 24,000 పైన జరుగుతుంది. ఇంకా క్లాసిక్ మంచి ఫాస్ట్గా ఉందండి మార్కెట్లో, 12 నుంచి 12,200, 300, 400 అట్లాగా 12,500 దాకా డీలక్స్ క్వాలిటీ జరుగుతుంది క్లాసిక్. ఆర్మూర్ అయితే హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 12,000 జనరల్గా జరిగితే ఏదైనా సూపర్ క్వాలిటీ. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను యార్డు మొత్తం కూడా తిరిగి పర్యవేక్షణలో క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో తక్కువ ఉంది. ఆ కారణం కూడా మీకు చెప్పాను కూడా.
మార్కెట్ ఏ రోజుకు ఆ రోజు కొద్దో గొప్ప కొంచెం మార్కెట్లో డిఫరెన్స్ వస్తుంది కాబట్టి రైస్ సోదరులు కూడా అటు కొన్ని స్టాకులు పెట్టుకున్న వ్యాపారస్తులు కూడా డైనమలా పడటం జరిగింది. ఇంకా పెరిగిద్దేమో చూద్దాంలే అన్నట్టుగా ఉన్నారు. అంటే ఏ రోజు మార్కెట్ ఆ రోజే కాబట్టి ఈ రోజు ఈ విధంగా జరుగుతుంది అని రైతులకి దృష్టికి తీసుకురావటం జరుగుతుంది మన ఛానల్. రైతు సోదరులు అయితే గుర్తుపెట్టుకోండి. ఆరుమూరు కూడా 12 నుంచి 12,000, కింద రేటు చూసుకుంటే 9,500 10,000 కానీ జరుగుతున్నాయి. అటు బిఎఫ్ సిఎఫ్లు కూడా సేల్స్ అనేది వచ్చిందండి. మీకు కొన్ని వీడియోలు కూడా షార్ట్ రూపంలో బిఎఫ్లు ఏ విధంగా జరుగుతున్నాయి, సిఎఫ్లు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది కూడా మీకు వీడియోలో చూపుతున్నాయి. ఎందుకంటే కొంతమంది రైతు సోదరులకు ఉపయోగపడి ఆ బిఎఫ్లు ఏమైనా ఉంటే కొంచెం మేలుకొలుపు అనే పద్ధతిలో మీకు ఉపయోగపడతాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. రైతు సోదరులు గమనించాలి. తర్వాత ఆర్మూరు 12 నుంచి 12,200, క్లాసిక్ 12 నుంచి 12,500. ఇంకా తాలు కూడా మంచి రంగు తాలు అయితే తేజ తాలు అటు 8,000 కానించి 9,000, కొంచెం రంగు తక్కువ తాలు, రంగు తాలు అయితే 9,000 నుంచి 9,500 10,000, లాల్ కట్ అయితే 10,000 పైన జరుగుతున్నాయి. 34 తాలు కూడా 6,000, మంచి రంగు తాలు అయితే 6,500. అటు ఆరుమూరు తాలు కానీ షార్క్ తాలు ఇవన్నీ కూడా 6,000 నుంచి 6,500 7,000. ఇంకా సీడ్ తాలు డీడీ తాలు కానీ 341 తాలు కానీ మిగతా ఇతరత్ర తాళన్నీ కానీ కొద్దిగా రంగులు ఉంటే సేల్స్ ఉందండి. అంటే సేల్స్ పరంగా బాగుండయి, అంటే అన్ని మిర్చి రకాలు కూడా. కాకపోతే రంగులున్న తాలు కూడా కొద్దిగా క్వాలిటీ ఉంటాయి కాబట్టి సేల్స్ బాగానే ఉంటుంది. 7,000 7,500, మంచి రంగులు అయితే 8,000. సీడ్ తాలు 341 తాలు కానీ డీడీ తాలు కానీ ఈ కానీ టోటల్గా మార్కెట్ అయితే కొంచెం పర్లేదండి. ఇంకా మిగతా బిఎఫ్ సిఎఫ్ రకాలు కూడా 7, 8, 9,000 ఉన్నాయి కూడా కొంచెం ఈ రోజుల్లో ఇప్పుడున్న పొజిషన్లో 9,000 10,000 11,000, క్వాలిటీ రంగు తిరగకుండా 12,000 ఆ విధంగా జరుగుతున్నాయి. మీకు షార్కులు కొన్ని రకాలు కూడా బిఎఫ్ రకాలు 355 ఇవన్నీ కూడా వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. టోటల్గా మార్కెట్ అయితే బాగుందండి. ఇది కొన్ని నెక్స్ట్ వీడియో షార్ట్ వీడియోలతో హైయెస్ట్ మార్కెట్ రేట్లు ఏ విధంగా జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.